ఒకటి రెండో తారీఖు నాడు పడమటి వీధిలో జరిగినటువంటి ఈ యొక్క ఆ, గంగానమ్మ వారి జాతర సందర్భంగా ముఖ్యంగా మనందరం కూడా ఈ ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు అందరికి కూడా ప్ర- ఏలూరు ప్రజానీకానికి, అదేవిధంగా మా సబ్ డివిజన్ ఏలూరు చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మనకి ఏలూరు టౌన్లోకి భారీ వాహనాలు ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించము. కైకలూరు నుంచి వచ్చే భారీ వాహనాలు ఖచ్చితంగా లోకుమూడి గారు అంటే కైకలూరు టౌన్లోనే ఉంటుంది. లోకుమూడి దగ్గర నుంచి ఎవరైనా భీమవరం వైపు అటువైపు వెళ్ళాల్సిన వాడు ఆకివీడి మీద కూడా భీమవరం, అదేవిధంగా కైకలూరు నుంచి హనుమాన్ జంక్షన్ వైపు వెళ్ళవలసిన వాళ్ళు వయా గుడివాడ మీద గుండగా వెళ్ళవలసిందిగా సూచిస్తున్నాము. అదేవిధంగా ఏలూరు టౌను ఆశ్రమ మెడికల్ కాలేజీ వైపు నుంచి భారీ వాహనాలు ఏలూరు టౌన్లోకి అనుమతించము. అదేవిధంగా ఆ, ఏలూరు టౌన్లోకి టువర్డ్స్ విజయవాడ నుంచి వచ్చే వాహనాలు ఎట్టి పరిస్థితుల్లోనూ వట్లూరు ఆ, మన ఆ, బైక్ రావటానికి ఫ్లైఓవర్ నుంచి లోనికి రావటానికి వీల్లేదు. కాబట్టి వాళ్ళని అక్కడి నుంచి హైవే మీద డైవర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి భారీ వాహనాలు అనగా లారీలే కాదు, మినీ వ్యాన్లు, ఐషర్ వ్యాన్లు, పికప్ వ్యాన్లు కూడా లోపలికి అనుమతించము. దయచేసి ఒకటి రెండో తారీఖు నాడు మీరు సహకరించవలసిందిగా లారీ యజమానులకు, మినీ వ్యాన్లు యజమానులకు, పికప్ వ్యాన్ యజమానులకు, ఐషర్ వ్యాన్ యజమానులందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు మీరు ఇబ్బంది పడద్దు. అందుకనే మీకు ముందే చెప్తున్నాం. ఏదైనా ఇటువంటి ఏలూరు టౌన్లోకి రావాల్సి వస్తే మాత్రం అనుమతి అయితే లేదు. ఒకటి రెండో తారీఖుల నుంచి మీకు అనుమతి ఇవ్వము. అయితే కార్లు, లా టూ వీలర్స్ మన కైకలూరు నుంచి వచ్చేవాళ్ళు, ఏలూరు ఆశ్రమం వే- రైలు వెళ్ళాల్సిన వాళ్ళు మనకి ఏలూరు ప్రేమాలయం మీద గుండా తూర్పు వీధిలోకి విలాస్పేట మీద గుండా వచ్చి చాటపర్రు రోడ్లో గుండా కొడేలు వంతెన మీద గుండా రైల్వే స్టేషన్ చేరుకోవాల్సిందిగా సూచిస్తమవుతుంది. అదేవిధంగా మీకు ఏదైతే ఈ జాతర సందర్భంగా కైకలూరు నుంచి వెళ్ళేటప్పుడు మాత్రం మీరు లోకుమూడి, ఆకివీడు, ఉండి, గణపురం, నారాయణపురం, చేబ్రోలు, గుండుగొలను హైవే మీద ఆశ్రయించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ముఖ్యంగా ద్విచక్ర వాహనాలన్నింటిని కూడా టౌన్లో ఏదైతే మనకి పడమట వీధిలో జరుగుతున్నటువంటి ఏ, ఈ యొక్క లోపలికైతే ఎలో చేయం. దానికోసం ఎవరైనా కానీ రావాలంటే మాదేపల్లి Indian oil bunk, Vilaspet centre, banana bar centre, Satyanarayana theatre, Panduranga centre, Ajanta centre, old bus stand మీద గుండా బ్రిడ్జి మీద గుండా వెళ్ళాలి. అది కూడా ఓన్లీ ద్విచక్ర వాహనాలకు మాత్రమే, కార్లకు మాత్రమే అలో చేస్తున్నాం. చెప్పాను కదండి, ప్రేమాలయం మీద నుంచి ఇటువైపు అలో చేస్తాం. అంతేగాని మీకు అంబికా థియేటర్ వైపు అక్కడ కటాఫ్ పెట్టాము. అదేవిధంగా మనకి వంగాయగూడెం నుంచి వచ్చేటప్పుడు అక్కడ కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇటు ప్రేమాలయం నుంచి ముందుకు రాగా చిరంజీవి బస్ స్టాండ్ వైపు కూడా కట్ ఆఫ్ పెట్టడం జరిగింది. సరే, ఇటు భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కనుక మీకోసం సపరేట్గా ఆటోలు పెడతాం, బ్యాటరీ కార్లతో ఉన్న ఆటోలు మీకు దూరంగా ఉండదు కాబట్టి అక్కడ పెడతాం. ప్రేమాలయం వైపు వచ్చిన వారు అక్కడే పార్క్ చేసుకుని అక్కడ కేకే రాజు పార్కింగ్ ప్లేస్ ఉంది, అక్కడ కేకే రాజు లేఅవుట్లో పార్కింగ్ ప్లేస్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇటు కొత్తూరు వైపు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా గంగానమ్మ గుడి రెండున్నర ఎకరాల్లో సైట్ ఉంది, దాంట్లో అటు వంగాయగుడి నుంచి వచ్చేవాళ్ళు మన పంపుల హౌస్ సెంటర్లో పార్కింగ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలానే ఏలూరు టౌన్లో ఉన్న వాళ్ళు జూనియర్ కాలేజీ కోటదెబ్బ దాంట్లో గ్రౌండ్లో పార్కింగ్ చేసుకొని మీరు దర్శనానికి వెళ్ళవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వృద్ధులకు, బా మహిళలకు, బాలింతలకు సపరేట్గా మీకోసం ఫ్రీ వీలుంటే ఫ్రీ ఆటో సర్వీస్ ఏర్పాటు చేస్తున్నాం. లేకపోతే తక్కువ రేట్లో మిమ్మల్ని మీ యొక్కగా మన ఏదైతే మీ గుడి వైపుకి వస్తారో అక్కడికి అలో చేస్తాం. ముఖ్యంగా రెండో తారీఖు నాడు దయచేసి పడమట వీధిలో ఉన్నటువంటి శనగపప్పు బజారు, కుండీ బజారు, అదేవిధంగా మన హాస్పిటల్, మన టైమ్ సెంటరు, గడియారం జంక్షను, తర్వాత గోల్డ్ బజార్, మెయిన్ బజారు, అదేవిధంగా అక్కడి నుంచి ముందుకు వచ్చిన తర్వాత బిర్లా భవన్ సెంటరు, బిర్లా భవన్ నుంచి ఎన్ఎస్ మార్కెట్, ఎన్ఎస్ మార్కెట్ మీద గుండా వైఎంహెచ్ఏ హాలు, జంట కళ్యాణ మండపాలు, అదేవిధంగా వైభవ్ పోర్టు, వైభవ్ పోర్టు నుంచి బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ మీద గుండా గాంధీ మైదానం దగ్గరకు వచ్చి అన్నీ ఆగుతాయి. కాబట్టి ఆ ఏరియాలో ఎటువంటి ద్విచక్ర వాహనదారులు కానీ కార్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఇల్లు ఇంట్లో ఉన్నవారు తమ తమ వాహనాలను మీరు టెంపరీగా మేము చెప్పినటువంటి పార్కింగ్ ప్లేస్లో చెప్పాం కదండి, అటు నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా మన గోల్డ్ మన గంగానమ్మ గుడి రెండున్నర ఎకరాల్లో కానీ, లేదా పంప్ హౌస్ సెంటర్ వైపు కానీ, ఇటు జూనియర్ కాలేజీలో కానీ, రామకోటలో కానీ పార్కింగ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళందరినీ.